ఋషివర్య, ఇదే తమరి కోరికైన పక్షంలో
అదే జరుగుతుంది.
అదే జరిగి తీరుతుంది.
అటువంటప్పుడు మీరేదైనా నిర్జన ప్రదేశంలో ఉండొచ్చు కదా, అప్పుడు ఒకరినొకరు చూసుకుంటూ ఉండవచ్చును.
అదే జరుగుతుంది.
నా నోటి నుండి ఇలాంటి మాటలు ఎందుకు వచ్చాయి? ఎంతటి ఘోరం జరిగిపోయింది.
మహాదేవా,
అమ్మా, తండ్రి గారు, అమ్మా,
మాత,
అమ్మా, తండ్రి గారు,
అమ్మా, తండ్రి గారు, మీరు అలా ఎలా వెళ్ళిపోతారు?
దుర్వాస మహర్షి కోపం కారణంగా ఎంతటి అనర్థం జరిగింది.
మహాదేవుడు మాత ఇద్దరు ఎక్కడికి అంతర్ధానమైపోయారు?
అమ్మా,
మహాదేవుడు మాత నా వల్ల కైలాసం వదిలి వెళ్ళిపోయారు. ఎంతటి ఘోరం జరిగింది.
అమ్మా,
మహాదేవ, పార్వతీమాత, ఎంతటి అనర్థం జరిగింది.
నేను భయపడిందంతా జరిగింది. అయినా మహాదేవుడు ఎక్కడికి వెళ్ళుంటారు?
అమ్మా, తండ్రి గారు, మీరు అలా ఎలా చేయగలరు?
అమ్మా, తండ్రి గారు,
గణపతి గారు, కార్తికేయ కుమార, నేను లోపలికి వెళ్ళి చూస్తాను.
వెళ్ళండి, వెళ్ళండి నంది గారు, వెళ్ళండి. పదండి, పదండి, మనం అందరం కూడా వెళ్ళి వెతుకుతాం.
ప్రభు, ఎక్కడికి వెళ్ళారు ప్రభు? ఎక్కడ ఉన్నారు ప్రభు?
పదండి.
ప్రభు, మమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి ప్రభు.
ప్రభు ఎక్కడున్నారో వెతుకుతాం.
ప్రభు, మాత, ప్రభు.
ఈ వసంతోత్సవంలో ఎంతటి అనర్థం జరిగింది.
అమ్మా, నేనింతకాలము మాత వస్తున్న మార్పులను చూసి బాధపడ్డాను. మాత మాకు దూరం అవుతుందని భయపడ్డాను. అప్పుడు తండ్రి గారు నన్ను ఓదార్చి శాంతింపజేశారు. కానీ ఎప్పుడిలా అమ్మ తండ్రి గారు ఇద్దరు వెళ్ళిపోయారు. మేము ఇప్పుడు ఏం చేయాలి? వారిద్దరూ ఎక్కడికి వెళ్ళుంటారు? ఇప్పుడు ఏం చేయాలి మేము? ఎక్కడికి ఎక్కడికి వెళ్ళుంటారు?
నందీశ్వర,
ఏమైంది నంది?
మహాదేవుడు, మాత భవనంలో ఎక్కడా కనపడలేదు. నేను భవనం అంతా గాలించాను, వారు ఎక్కడా లేరు.
అంటే తండ్రి గారు మాత ఇద్దరు కైలాసాన్ని పరిత్యజించారా?
మహాదేవా, మాత, ఎంత పెద్ద తప్పు చేశాను నేను. అయ్యో, ఆగ్రహావేశాలతో ఎంత కటువుగా మాట్లాడాను నేను.
తన క్రోధాన్ని వదిలి ఇప్పుడు పశ్చాత్తాపాగ్నిలో రగిలిపోతున్నారు.
నా శాపాల నుండి వెలువడ్డ ప్రేలాపనల వలన మహాదేవుడు పార్వతీమాతను కైలాసాన్ని వదిలి వెళ్ళవలసి వచ్చింది. నాలాంటి దురదృష్టవంతులకు బతికుండే అవకాశమే లేదు. నేనిక్క జీవించి ఉండకూడదు. నేను నా ప్రాణాలను పరిత్యజిస్తాను, ప్రాణాలను వదిలేస్తాను.
Durvasa maharshi,
ఆగండి మహర్షి, ఎందుకింత పని చేస్తున్నారు మహాముని?
గణపతి హృదయం ఎంత విశాలమైనదో తన దుఃఖాన్ని దిగమింగుకుంటూ దూర్వాస మహర్షిని ఊరడిస్తున్నాడు. వారి దుఃఖాన్ని ఉపశమింపజేస్తున్నాడు.
ఓ వినాయక, కార్తికేయ ప్రభు, మీరంతా కైలాసంలో వసంతోత్సవం జరుపుకుంటున్నారు. కానీ నేను వచ్చి ఆ ఆనందోత్సవాన్ని దుఃఖసాగరంగా మార్చివేశారు పుత్రులారా.
ఎంత పని చేశారు మహర్షి! తమరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏదో ఒక అనర్థం సంభవిస్తుంది. ఆగ్రహంతో ఏదో ఒక శాపం ఇస్తారు, లేదా మీ కటువైన మాటతో ఏదో ఒక అనర్థం సంభవిస్తుంది.
మహర్షి, తమరు కైలాసం వస్తారని ఏ చిన్న అనుమానం కలిగినా నేను మీకు ఎప్పటికీ ఈ విషయం ఎంతమాత్రం చెప్పేవాణ్ణి కాదు.
నాకు జీవించి ఉండే అధికారం ఎంత మాత్రం లేదు. నేను నా ప్రాణాలను వదిలేస్తాను, ప్రాణాలను వదిలేస్తాను.
జరిగిందేదో జరిగింది మహర్షి. ఇప్పుడింత విలపించి ఏమాత్రం లాభం లేదు. ముందు ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నించండి. అమ్మ తండ్రి గారు ఎక్కడికి వెళ్ళారో కనిపెట్టండి.
వినాయకుడి మాటలు ముమ్మాటికి నిజం. నా తప్పును సరిదిద్దుకోవటానికి అదొక్కటే తరుణోపాయం. ఏదో ఒకటి చేసి తీరాలి.
అందరి అభిప్రాయము ఒక్కటే, దూర్వాస మహాముని రావడం వల్ల ఏదో ఒక అనర్థం జరుగుతుందని. కానీ మరో విధంగా పరిశీలిస్తే వారి కఠిన హక్కులు, వారి శాపాలు కూడా ఏదో విధమైన లోక కళ్యాణానికే దారితీస్తాయి.
మామయ్య గారు, ఇదెక్కడి లోక కళ్యాణం చెప్పండి? ఈయన శాపాలు గుండెలు కోసే మాటలు ఎవరికైనా ఎలాంటి లాభాన్ని చేకూరుస్తాయి? ఈ మహర్షి యొక్క కఠినమైన మాటల వల్ల అమ్మా ఇంకా తండ్రి గారు వాళ్ళ నివాస స్థలమే కైలాసాన్ని వదిలి వెళ్ళిపోయారు.
పుత్ర కార్తికేయ, నాకు తెలుసు తమరు నాపై ఆగ్రహించారని. కానీ నారాయణుడి మాటలు కూడా అక్షర సత్యాలే. నాదెంతటి దౌర్భాగ్యమో కానీ నేను నా భార్యకే శాపమిచ్చిన కఠినాత్ముడను. కానీ దాని ఫలితంగా జరిగింది మాత్రం లోక కళ్యాణమే పుత్రులారా.
తమరు ధర్మపత్నికే శాపం ఇచ్చారా? దానివల్ల లోక కళ్యాణమే జరిగిందా? ఎలా మహర్షి?
తమ్ముడు గణేష, ఈ మహర్షి కథలు వింటూ కూర్చునే సమయం కాదు. ఇక్కడ సమయం వృధా చేయడం కంటే వెళ్ళి అమ్మగారిని తండ్రి గారిని వెతకడం మంచిది. వారు కైలాసానికి తీసుకొచ్చి ఉపాయం ఆలోచించడం మంచిది.
అన్నయ్య, ఈ కథలోనే మన సమస్యని పరిష్కరించదగిన ఉపాయం లభిస్తుందేమో. మహర్షి ఆగ్రహం లోక కళ్యాణానికి ఎలా ఉపయోగిస్తుందో తెలుస్తుంది. మనం వారి గురించి తెలుసుకుంటే మనకి తల్లిదండ్రుల గురించి కూడా తెలుస్తుంది, వారు ఎక్కడికి వెళ్ళారనేది.
అది నిజమే. చెప్పండి మహర్షి.
మా భార్య కదలి ఔర్య మహర్షి పుత్రిక, ధర్మపరాయణురాలైన పతివ్రత శిఖామణి ఆమె. ఇది జరిగి చాలా కాలమైంది. ఆ కాలంలో నేను అడవి మధ్యలో ఉండి నా తపోస్థలిలో విశ్వశాంతి సౌభాగ్యాల కోసం యజ్ఞం చేస్తున్నాను. తీరిక వేళ మధ్యాహ్నం పూట కొంత విశ్రాంతి కోసమై పడుకున్నాను. నాకు తక్షణమే నిద్ర పట్టేసింది. గాఢమైన నిద్రలో ఉండగా మా భార్య కదలి అక్కడికి వచ్చిన విషయాన్ని మేము గమనించలేకపోయాం.
స్వామిని పూజించడానికి పుష్పాలు తీసుకొచ్చాను నేను. వారి సంధ్యావందనానికి సమయం ఆసన్నమైంది. అయినా స్వామి ఏమైపోయారు? వారి ఆసనం ఖాళీగా ఉందేంటి? నేను వెళ్ళడానికి ముందు విశ్రాంతి కోసమై వెళ్లారు. ఇప్పుడు సంధ్యావందనానికి వేలయింది. అయినా వారికి మెలకువ రాకపోవడం ఏంటి? ఇప్పుడు వారిని నిద్ర లేపని పక్షంలో వారి సంధ్యావందనం పూర్తి కాబోదు. అదే జరిగిందంటే వారి ఆగ్రహమంతా నాపై కురిపిస్తారు. కానీ వారిని నిద్ర లేపకుండా వదిలేస్తే ఎందుకు లేపలేదని నాపై క్రోధంతో శాపం కూడా ఇవ్వొచ్చు. ఏం చెయ్యాలిప్పుడు? వారికి నిద్రాభంగం కలిగించాలా, కలిగించకూడదా? సంధ్యావందనం పూజ, దాని తర్వాత యజ్ఞం చాలా ప్రధానమైనవి. ఈ యజ్ఞం స్వామివారి ధర్మపాలన మాత్రమే కాకుండా లోక కళ్యాణానికి కూడా చాలా అత్యవసరం. లోక కళ్యాణం కోసమైనా నేను స్వామిని నిద్ర నుండి లేపక తప్పదు. వారెంతగా ఆగ్రహించినా సరే వారి భార్యనైన కారణంగా నా కర్తవ్యాన్ని నిర్వహించక తప్పదు. స్వామి, స్వామి లేవండి, లేవండి స్వామి.
స్వామి, తమరికిదే విన్నవించుకుంటున్నాను, నిద్ర లేవండి స్వామి, లేవండి
నాకు నిద్రాభంగం చేసేంత ధైర్యం ఎవరికి వచ్చింది? తనెవరైనా సరే నేను తనని భస్మం చేసేస్తాను.
స్వామి.
కదలి
స్వామి, స్వామి.
కదలి, ఎంతటి ఘోర అనర్థం జరిగిపోయింది. మనిషిలోని క్రోధం తనకి పదే పదే పశ్చాత్తాపపడే పరిస్థితిని కల్పిస్తుంది. క్రోధానికి లోనై నా వల్ల ఎంత పెద్ద అపరాధం జరిగిందో. నా భార్య నియమనిష్టలున్న పతివ్రత అయినా నా క్రోధమే తనని భస్మం చేసింది పుత్ర. నా క్రోధం వలనే ఇలా జరిగింది.
మహర్షి, జరిగిందంతా చాలా బాధాకరమైనది. కానీ అందులో లోక కళ్యాణం ఎక్కడుంది?
వినాయక, అది తెలియాలంటే మీరు పూర్తి కథనంతా వినాల్సి ఉంటుంది. నా క్రోధం కారణంగా నా భార్యని కోల్పోయాను. నేను నేను దుఃఖంతో శోకిస్తున్నాను. అప్పుడు
పుత్రి, పుత్రి కదలి, కదలి, పుత్రి కదలి,
ఓర్వ మహర్షి కనీసం కబురు చేయకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
పుత్రి కదలి, ఎక్కడున్నావు?
నాకెంతో ఆందోళన కలిగింది. భార్య భస్మం దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నేను. ఆ సమయంలో కదలి తండ్రైన ఔర్య మహర్షి తన కుమార్తె చూడడానికి అక్కడికి వచ్చారు.
చూడమ్మా కదలి, నిన్ను చూడడానికి నేను వచ్చాను. ఎక్కడున్నావమ్మా? Durvasa maharshi,
నేను క్రోధానికి లోనై వారి కుమార్తెను భస్మం చేసిన విషయం వారికి ఎలా చెప్పగలనని భయం వేసింది. అయినా ఏ తండ్రైనా తన కుమార్తె బూడిదైపోయిందంటే ఆ సత్యాన్ని ఎలా సహించగలరు? వారికి ఏ నోటితో చెప్పగలను? వారి కుమార్తెను తన భర్తే భస్మం చేశాడన్న విషయం నాకు ఏమీ అర్థం కాలేదు. అందుకోసమే మౌనంగా ఉండిపోయాను. నాకు ఆ సమయంలో ఏమీ అర్థం కావడం లేదు. వారి కుమార్తెను నేనే భస్మం చేశానన్న విషయం ఎలా చెప్పాలో మాకు అర్థం కాలేదు. ప్రణామాలు గురువర్య.
ప్రణామాల దుర్వాస మహాముని, నేను తీర్థయాత్ర నుండి వస్తున్నాను. దారిలో తమరి తపోవనం కనబడింది. నేను అనుకున్నాను, దాంతో మా కుమార్తె కదలిని చూడాలనిపించింది. ఏది మా పుత్రిక? ఎక్కడా కనబడటం లేదే.
మహర్షి ప్రశ్నకి ఎలాంటి సమాధానం చెప్పాలి మేము?
ఏమైంది దుర్వాస మహర్షి? ఏదైనా జరిగిందా? అంతా క్షేమమే కదా? దుర్వాస మహర్షి, నా మనసెందుకో కీడు శంకిస్తుంది. అమ్మా కదలి, ఎక్కడున్నావు తల్లి? ఎక్కడుంది మా పుత్రిక కదలి? చెప్పండి.
మహర్షి, తమరి పుత్రిక నా ధర్మపత్ని. మహర్షి, తమరి పుత్రిక నా ధర్మపత్ని. ఇక్కడ
కదలి ఇక్కడుందా? అలా అలా అంటున్నారు ఎందుకు దుర్వాస మహర్షి? ఈ ఈ భస్మం అంటే మా కదలి.
ఋషివర్య, మేము గాఢ నిద్రలో ఉన్నాము.
పుత్రి కదలి.
నా క్రోధం వల్లనే ఇంతటి అనర్థం జరిగింది మహర్షి. ఆ అపరాధిని నేనే. ఇది క్షమార్హం కాని నేరం ఋషివర్య. దండన విధించండి మాకు. నాకు శాపమివ్వండి మహర్షి, శాపాన్ని ఇవ్వండి, శాపాన్ని ఇవ్వండి.
నేను నీకు ఏ శాపమూ ఇవ్వలేను దుర్వాస మహాముని.
చూడండి, తమరి పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. తమరు చేసింది మహా అపరాధమే, అయినా నేను తమరిపై ఆగ్రహించలేను. ఎందుకంటే మీరు ఏ తప్పు చేయకపోయినా ఎవరంటే వారిని శపిస్తూ ఉంటారు. అయినా తమరి శాపంలో కూడా భగవంతుడి మహాసంకల్పం ఏదో దాగి ఉంటుంది. తమరి క్రోధాన్ని సాకుగా చేసుకుని తను లోక కళ్యాణానికి బాటలు వేసుకుంటారు.
నా ఆగ్రహంలో, నా శాపాల్లో జగత్ కళ్యాణం దాగుందా మహర్షి?
క్రోధము తమరిలోని దోషమే కావచ్చు మహర్షి, అయినా తమరు ఒక మహాముని కదా. భక్తి, తపస్సు, నియమనిష్టలలో తమరిని మించిన వారెవ్వరూ లేరు. జగజ్జనని మహాభక్తులలో తమరే మహోన్నతులు. కనుక తమరి తపోబలాన్ని ఉపయోగించి నా కుమార్తె అయిన కదళి తమరి భార్యకిచ్చిన శాపాన్ని కూడా వరప్రసాదంగా మార్చగలరు మహర్షి.
మంచిది మహర్షి. నేను నా భార్య కదలికి తను చేసిన సకల జన్మల పుణ్యఫలాలను ఉపయోగించి రుచికరమైన మధుర ఫలాలనిచ్చే వృక్షమై జన్మించే అదృష్టం కలిగేలా చేస్తాను. ఆ ఫలాలన్నీ ప్రతి పూజలోనూ యజ్ఞంలోనూ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అవి సకల ప్రాణులకు సంపూర్ణ ఆహారం కాగలవు. తను కల్పవృక్షంగా పేరొందగలదు. దేవి కదలి, మేము మీకిస్తున్న వరమిదే. నువ్వు కదలి ఫలవృక్షంగా జన్మిస్తావు. ఇక నుండి దీని ఫలాలు కదలీ ఫలాలనే పేరుతో ప్రసిద్ధి చెందుతాయి. కదలీ ఫలం లేని పూజలన్నీ అసంపూర్ణంగా మిగిలిపోతాయి. అంతేకాదు, కదలీ ఫలాలు సమస్త మానవాళికి సంపూర్ణ ఆహారంగా మారగలదు. అందరికీ ఇది సులభంగా లభిస్తుంది. ప్రతి ఒక్కరి ఆకలిని తీర్చి వేగంగా శక్తినిస్తుంది.
మహర్షి ఇచ్చిన శాపం కూడా లోకానికి మహాప్రసాదంగా మారింది. అరటిపండు ప్రసాదంగా పొందిన వారు అదృష్టవంతులు, ఆరోగ్యవంతులు కూడా. అంటే మహర్షి కటువైన మాటలు కూడా అటువంటి పుణ్యఫలాలనే ఇస్తాయేమో. కానీ ప్రస్తుతం అమ్మ తండ్రి గారు ఎక్కడున్నారు?
ప్రతి సంఘటన వెనుక ఒక ప్రయోజనం దాగి ఉంటుంది. ఆందోళన పడకుండా ఆ ఘటనని ఎదుర్కోవాలి.